చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీకి బీజేపీ ఎంపీ కొండా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు వికారాబాద్ జిల్లా సంగం కలాన్ వద్ద చెట్టినాడు ఫ్యాక్టరీ కోసం రైల్వే ట్రాక్ నిర్మించారు దీనివల్ల వర్షాకాలంలో వచ్చే నీరు పంట పొలాల్లో అవుతోంది పంటలు మునిగి రైతులు నష్టపోతున్నారు విషయం తెలుసుకున్న ఎంపీ విశ్వేశ్వర రెడ్డి తాండూరు పర్యటించారు కంపెనీ నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు యాజమాన్యంతో మాట్లాడి రైతులందరికీ నష్టపరిహారం చెల్లించాలని రెండు వారాల డెడ్ లైన్ ఇచ్చారు అప్పటికీ ఇవ్వకపోతే ఫ్యాక్టరీ ముందు ఆందోళన చేస్తానని హెచ్చరించారు MP of this constituency to be owning this factory, which is damaging your neighbourhood villages. Instead of doing CSR and helping them, you are ruining their lives, and you are using police to get them arrested. If you are going to take that stance, I know all the way on the top, whether it's Muttaiya or Anamale. Do you know who I am? I am the MP of this constituency, and I have connections in Madras with your management. Whether they are my friends or enemies, on this I am not going. They are actually known to our family. ఆర్ యువర్ మేనేజ్మెంట్ వీఆర్ గోయింగ్ టు ఆర్ గో టు గివ్ యూ వన్ వీక్ టైం టు గివ్ ద కాంపెన్సేషన్ అదర్వైజ్ ఐ విల్ బి హియర్ ఐ విల్ స్టాప్ ద ఫ్యాక్టరీ బిగర్సై బిచ్చారు అట్లా మీరు తెలుగ బిచ్చపోయా హౌస్ హోల్డ్ ఐటమ్స్ ఇండ్లు మునిగిపోతే కాంపెన్సేషన్ ఇస్తారు పొలాలు మునిగిపోతే కాంపెన్సేషన్ ఇస్తారు మీ బిచ్చం ఇక్కడ ఎవరు అవసరం లేదు నాకు కూడా మీ బిచ్చం అవసరం లేదు మీరు చేసే డామేజ్ కు కాంపన్సేషన్ మీరు ఎంత డామేజ్ కాంపన్సేషన్ ఇవ్వాలి టూ వీక్స్ లెట్ మీ నో అండ్ ఐ విల్ మేక్ షూర్ ఐ విల్ మేక్ దిస్ మై మిషన్ టు స్టాప్